పత్తికి గిట్టుబాటు ధర కల్పించాలని, నల్లబారిన పత్తిని కూడా కొనుగోలు చేయాలని, షరతులు లేని తడిసిన వరి ధాన్యాన్ని తక్షణమే కొనుగోలు చేయాలని, కొనుగోలు సెంటర్లలో అన్ని సౌకర్యాలు కల్పించాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత రైతు కూలీ సంఘం ఆధ్వర్యంలో చెన్నూరు తహసీల్దార్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి తహసీల్దార్కు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా అఖిల భారత రైతు కూలీ సంఘం రాష్ట్ర సహాయ కార్యదర్శి ఏ లాలు కుమార్ మాట్లాడారు.
కొనుగోలు చేయాలని, కొనుగోలు చేసి ఎంఎస్పి ప్రకారంగా రైతాంగానికి గిట్టుబాటు ధర కల్పించాలని అఖిల భారత రైతు కూలీ సంఘంగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటున్నామంటే అకాల వర్షాల కారణంగా రైతాంగం ఈరోజు నష్టపోతున్న పరిస్థితి ఉంది. అప్పుడు ఏదైతే పంటలు వేస్తున్న సందర్భాల్లో పత్తి వేపు రాక ఆ విధంగా అక్కడ నష్టపోయిన రైతులు, అదేవిధంగా ఇప్పుడు పత్తి చేతికి వస్తున్న సందర్భాల్లో డెబ్బై ఐదు శాతం నుంచి ముప్పై శాతం మాత్రమే చేతికి పత్తి చేతికి వస్తుంది. ఇక్కడ గిట్టుబాటు ధర లేక పత్తి నల్లబారింది, పత్తిలో తేమ శాతం ఉందని ఈరోజు రైతాంగాన్ని ఇబ్బంది పెడుతూ ఈరోజు పత్తి సెంటర్లో కొనుగోలు చేయకుండా ప్రత్యక్షంగా కూడా పరోక్షంగా ఏదైతే దళారులు మధ్య దళారులు ఉన్నారో మధ్య దళారులకు అవకాశం కల్పించడానికి ఈరోజు ప్రభుత్వాలు పూనుకుంటా ఉన్నాయి. మేమంటున్నాం పత్తి ఏదైతే ఎంఎస్పి ప్రకారంగా పత్తి పత్తిని కొనుగోలు చేయాలి. అదేవిధంగా పత్తి ప్రభుత్వం ప్రకటించినట్టుగా ఎనిమిది వేల ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలు పత్తికి ఇవ్వాలి. అదేవిధంగా వరి ధాన్యాన్ని కూడా కొనుగోలు చేసే విధంగా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. ఎందుకంటున్నామంటే అనేక కొనుగోలు సెంటర్లలో రైతాంగం ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఉంది. రైతాంగం కొనుగోలు సెంటర్లలోకి పోయిన తర్వాత రైతులకు వాళ్ళు తీసుకొచ్చిన ధాన్యాన్ని రక్షించడానికి ఈ వర్షాల కారణంగా వరి ధాన్యాన్ని రక్షించుకుందాం.